డివైన్ సైన్, దైవ సంకేతం. శుక్రవారం, జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. రెండవ దిన వృత్తాంతములు ఏడు పదిహేను. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కను దృష్టి నిలుచును, నా చెవులు దానిని అంగీకరించును. ఈనాటి దైవాంశము నా కను దృష్టి నిలుచును. ఆది కాండము నాలుగు ఇరవై ఆరు. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఆదాము కుమారుడైన కయీను తన తమ్ముడైన హేబేలును చంపిన తర్వాత దేవుడు హేబేలుకు ప్రతిగా మరి ఒక సంతానమును నియమించెనని ఆదాము తనకు పుట్టిన మరొక కుమారునికి షేతు అను పేరు పెట్టెను. షేతునకు కూడా కుమారుడు పుట్టగా అతనికి ఎనోషు అను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ప్రార్థన చేయుటకు నిర్దిష్టమైన మార్గం లేదు, కానీ కొన్ని సాధారణ సూత్రాలు ఉన్నాయి. ప్రార్థన చేసేటప్పుడు దేవునితో మన సంబంధం గురించి మాట్లాడటం, మన అవసరాలు ఆయనకు తెలియజేయడం, కృతజ్ఞత స్తుతి వ్యక్తం చేయడం వంటివి చేయవచ్చు. ప్రార్థన చేయుటకు ఒక స్థలం మరియు సమయం ఎంచుకోవాలి. మన హృదయాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇతరులను, మనలను బాధించిన వారిని క్షమించాలి. విశ్వాసంతో ప్రార్థించాలి. ప్రార్థనలో మనసు, శరీరం, ఆత్మ నిమగ్నం కావాలి. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము రోమా పది పదమూడు. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. దేవుడు మనల దీవించి మనం చేయు ప్రార్థనల మీద తన కనుదృష్టి నిలిపి మన ప్రార్థనలను ఆలకించి మనలను రక్షించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మేము చేయు ప్రార్థనలన్నీ నీకు అంగీకారములగునుగాక. మా ప్రార్థనలపై నీ కనుదృష్టి నిలిపి మా ప్రార్థనలను ఆలకించి మమ్ములను రక్షింపుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.